యూరోప్లో రెండున్నరేళ్లుగా సాగుతున్న యుద్ధం ఇప్పుడు రష్యాకు మారింది. చిన్న చిన్న మిసైళ్లతోనే రష్యా సేనలను ఉక్రెయిన్ నిలువరించింది. ఇప్పుడు ఆ చిన్న ఆయుధాలతోనే పశ్చిమ రష్యాలోని కరస్క్ ప్రాంతంలోకి కీవ్ బలగాలు చొరబడ్డాయి. రష్యాను యుద్ధంలో అడ్డుకోవాలంటే లాంగ్ రేంజ్ మిసైళ్లతో దాడికి అనుమతించాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చానాళ్లుగా కోరుతున్నారు. లాంగ్ రేంజ్ మిసైళ్లతో దాడికి అనుమతిస్తే నేరుగా రష్యాపై పశ్చిమ దేశాలు దాడిగానే పరిగణిస్తామని పుతిన్ హెచ్చరించారు. అందుకే పశ్చిమ దేశాలు అడుగు ముందుకు వేయలేకపోయాయి. మరోవైపు అమెరికాపై మిత్ర దేశాలు ఒత్తిడిని పెంచాయి. ఉక్రెయిన్ దళాలకు లాంగ్ రేంజ్ మిసైళ్లతో రష్యాపై దాడికి అనుమతించాలని డిమాండ్ చేశాయి. చివరికి అమెరికా మనసు మార్చుకుంది. ఉక్రెయిన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇక రష్యాపై ఉక్రెయిన్ భీకర దాడులకు దిగుతుందా? పుతిన్ ఎలా కౌంటర్ ఇస్తారు? ఈ స్టోరీలో చూద్దాం.
ఉక్రెయిన్ యుద్ధం భీకరంగా మారుతోందా? ఆ వెపన్స్ తో దాడికి యుఎస్ అనుమతిస్తుందా? యుద్ధం యూరోప్ అంతటా విస్తరిస్తుందా? ఉక్రెయిన్ యుద్ధం భయానకంగా మారనుంది. ఈసారి ముప్పు రష్యా నుంచి కాదు, ఉక్రెయిన్ భీకర దాడులకు తెగబడే అవకాశం ఉంది. కీవ్ ఎన్నాళ్ల నుంచో కోరుతున్న ఆశలు నెరవేరే అవకాశం వచ్చింది. పూర్తిగా రష్యాలోకి దాడి చేసేందుకు అనుమతి లభించనుంది. ఉక్రెయిన్ యుద్ధం మొదలైన నాటి నుంచి కీవ్కు పెద్ద ఎత్తున పశ్చిమ దేశాలు ఆయుధాలను అందిస్తున్నాయి. ప్రత్యేకించి యునైటెడ్ స్టేట్స్ ఆయుధ సాయంలో కీలక పాత్ర పోషిస్తోంది. రష్యాపై దాడులకు దీర్ఘశ్రేణి ఆయుధాలు ఇస్తున్నట్టు ఇన్నాళ్లు అగ్రదేశం చెప్పింది. అందుకే స్వల్ప, మధ్య శ్రేణి ఆయుధాలను పెద్ద ఎత్తున ఇచ్చింది. ఈ ఆయుధాలతో ఉక్రెయిన్ కేవలం రష్యా దాడుల్ని అడ్డుకుంటుంది. అయితే ఇప్పుడు లాంగ్ రేంజ్ ఆయుధాల విషయంలో అమెరికా మనస్సు మార్చుకుంది. తాజాగా అమెరికా విదేశాంగ శాఖ కార్యదర్శి ఆంటోనీ బ్లింకన్ కీవ్ను సందర్శించారు. అమెరికా విదేశాంగ కార్యదర్శి అంటే విదేశాంగ మంత్రి అన్నమాట. అమెరికా తరఫున ఆయన ఒంటరిగానే అక్కడికి వెళ్లారు. ఆయనతో పాటు బ్రిటిష్ విదేశాంగ శాఖ మంత్రి డేవిడ్ లామీ కూడా ఉన్నారు. ఈ ఇరు దేశాల మంత్రులు ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీతో సమావేశమయ్యారు. చర్చల అనంతరం బ్లింకన్ భారీ హింట్ ఇచ్చారు. యుద్ధభూమిలో మారిన అవసరాలకు అనుగుణంగా సర్దుబాటు చేస్తామని చెప్పారు. తాజా పరిణామాలను కొనసాగిస్తామని బ్లింకన్ చెప్పారు.
We have adjusted and adapted as needs have changed, as the battlefield has changed, and I have no doubt that we'll continue to do that as this evolves.
సర్దుబాటు చేయడానికి అమెరికా సిద్ధంగా ఉంది. దీని అర్థం ఏమిటి? లాంగ్ రేంజ్ ఆయుధాలను ఉక్రెయిన్ వినియోగించడానికి అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇస్తోందన్నమాట. పూర్తిగా రష్యాలో దాడి చేసేందుకు అమెరికా ఓకే చెప్పేయనుంది. అంటే ఇప్పటి వరకు ఉక్రెయిన్లో కొనసాగిన యుద్ధం ఇక పూర్తిగా రష్యా భూభాగంలోకి మారనుంది. దీంతో యుద్ధం స్వరూపం మొత్తం మారనుంది. రష్యాపై పశ్చిమ దేశాలకు చెందిన భారీ ఆయుధాలతో ఉక్రెయిన్ దాడి చేయబోతోంది. మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నది లాంగ్ రేంజ్ ఆయుధాలు అంటే క్షిపణులు. ఇప్పటికే ఉక్రెయిన్ వద్ద రెండు రకాల లాంగ్ రేంజ్ మిసైళ్లు ఉన్నాయి. మొదటి రకం స్మార్ట్ షాడో, ఇది ఆంగ్లో ఫ్రెంచ్ మిసైల్. రెండో రకం అటాకమ్స్ మిసైల్. ఇవి అమెరికాలో తయారు చేసిన క్షిపణులు. ఈ రెండు రకాల క్షిపణులు లాంగ్ రేంజ్ లోని లక్ష్యాలను ధ్వంసం చేయగలవు. ఈ క్షిపణులు 190 మైళ్ళ దూరంలోని టార్గెట్ ను గురిచూసి కొట్టి విధ్వంసాన్ని సృష్టించగలవు. 190 మైళ్లు అంటే 300 కిలోమీటర్ల పైమాటే. ఈ పరిధిలోనే రష్యాకు చెందిన పలు ప్రాంతాలను ఉక్రెయిన్ టార్గెట్ చేయబోతోంది. ప్రధానంగా 250 కిలోమీటర్ల పరిధిలోనే రష్యాకు చెందిన ఎయిర్ఫీల్డ్, భారీ సైనిక స్థావరాలు, కమ్యూనికేషన్ కేంద్రాలు, రవాణా కేంద్రాలు, చమురు డిపోలు, ఆయుధాగారాలు వంటివి ఉన్నాయి. ఒకవేళ ఉక్రెయిన్ వాటిపై దాడి చేయాలని భావిస్తే రష్యన్ మిలిటరీ ధ్వంసమవడం ఖాయం. అందుకే ఇది గేమ్ చేంజర్ గా మారుతుందని కీవ్ బలంగా నమ్ముతోంది. లాంగ్ రేంజ్ ఆయుధాలతో దాడి చేయడంతో యుద్ధం త్వరగా ముగుస్తుందని ఉక్రెయిన్ భావిస్తోంది. తమ ప్రజలను రక్షించుకోవడానికి తమ మిత్రుల నుంచి సాహసోపేతమైన చర్యలు అవసరమని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి ఆండ్రీ సైబిహా తెలిపారు. రష్యన్ భూభాగంలో చట్టబద్ధమైన లక్ష్యాలపై దాడికి అమెరికన్, బ్రిటిష్ ఆయుధాలపై పరిమితులు ఎత్తివేయడం అవసరమన్నారు. ఉక్రేనియన్ గగనతలంలో రష్యన్ క్షిపణులు, డ్రోన్లను కూల్చివేయడంలో కూడా తమకు అత్యంత కీలకమన్నారు. అలా చేస్తేనే ఉక్రెయిన్ శాంతి సంకల్పానికి చేరువవుతుందని సబిహా స్పష్టం చేశారు. నిజానికి రష్యా భూభాగంలో లాంగ్ రేంజ్ ఆయుధాలతో ఉక్రెయిన్ దాడికి అమెరికా విముఖత వ్యక్తం చేసింది. కానీ గత కొన్ని వారాలుగా అమెరికాపై ఒత్తిడి పెరుగుతోంది. ప్రధానంగా యూరోప్లోని భాగస్వామ్య దేశాలు ఎక్కువగా అమెరికాపై ప్రెజర్ పెంచుతున్నాయి. మీరు గమనించినట్లయితే ఉక్రెయిన్ సైనిక బలగాలు దూకుడును ప్రదర్శిస్తున్నాయి. పశ్చిమ రష్యా భూభాగంలోని కర్స్క్ రీజియన్లోకి కీవ్ సైన్యం విజయవంతంగా చొచ్చుకెళ్లింది. అదే సమయంలో తూర్పు ప్రాంతంలో ఉక్రెయిన్ ఒత్తిడిని ఎదుర్కొంటోంది. పోక్రోవ్స్క్ సమీపంలోకి రష్యన్ దళాలు దూసుకొస్తున్నాయి. పోక్రోవ్స్క్ అనేది ఉక్రెయిన్ కు అత్యంత కీలకమైన నగరం. ఇది డాన్బాస్ రీజియన్ కు ముఖ్యమైన గేట్వే. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ కు అత్యవసరంగా సాయం కావాలి. ముందుగా ఉక్రెయిన్ తమ భూభాగాన్ని రక్షించుకోవాలి. ఆ తర్వాత రష్యాలో మరిన్ని భూభాగాలను స్వాధీనం చేసుకోవాలి. పశ్చిమ దేశాలకు చెందిన క్షిపణులు ఇటు ఉక్రెయిన్ తూర్పులోనూ రష్యా భూభాగంలోకి కర్స్క్లోనూ పోరాటాన్ని భారీగా మార్చేయనున్నాయి. ఇక్కడ మరో కీలకమైన అంశం కూడా ఉంది. రష్యాకు ఇరాన్ మద్దతు ఇస్తోంది. ఇరాన్ భారీగానే మిసైళ్లను సప్లై చేస్తున్నట్టు పశ్చిమ దేశాలు చెబుతున్నాయి. అందులో ఎక్కువగా స్వల్ప శ్రేణి బ్యాలిస్టిక్ మిసైళ్లు ఉన్నట్టు పేర్కొంటున్నాయి. ఇటీవల మాస్కో 200 బ్యాలిస్టిక్ మిసైళ్లను దిగుమతి చేసుకున్నట్టు తెలుస్తోంది. వాటిని ఫత్ 360 మిసైళ్లుగా ఇరాన్ పిలుస్తోంది. వాటిని వారాల్లోనే ఉక్రెయిన్ పై రష్యా దాడికి వినియోగించే అవకాశం ఉందని నివేదికలు చెబుతున్నాయి. ఫతా 360 మిసైళ్లను రష్యాకు ఇరాన్ షిప్మెంట్ ను పంపినట్టు నివేదికలు నిర్ధారించినట్టు పెంటగాన్ ప్రతినిధి మేజర్ జనరల్ ప్యాట్రిక్ రైడర్ వెల్లడించారు. వీటిని వారాల్లోనే రష్యా వినియోగించే అవకాశం ఉందని, ఉక్రెయిన్ పౌరుల ప్రాణాలకు ప్రమాదం పొంచి ఉందని అన్నారు. అయితే ఇరాన్ మాత్రం ఈ నివేదికలను తోసిపుచ్చింది. కానీ ఇరాన్ పశ్చిమ దేశాలు నమ్మడం లేదు. తాజాగా ఇరాన్పై కొత్తగా 4 దేశాలు ఆంక్షలు విధించాయి. రష్యాకు మిసైళ్లు ఎగుమతి చేయడంతో ఇరాన్పై అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ దేశాలు ఆంక్షలు విధించాయి. దీనికి ముగింపు లేకుండా పోతోంది. ఒకవేళ ఆంక్షలు నిజంగా ప్రభావం చూపించి ఉంటే ఈ యుద్ధం ఎప్పుడో ముగిసి ఉండేది. ఇప్పుడు అందరి దృష్టి క్రెమ్లిన్ పైనే ఉంది.
రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇప్పుడు ఎలాంటి అడుగు వేస్తాడు అన్నది చర్చనీయాంశంగా మారింది. గతంలోనే పశ్చిమ దేశాలకు పుతిన్ క్లియర్ గా రెడ్ లైన్స్ గీశాడు. పలుమార్లు పాశ్చాత్య దేశాలకు హెచ్చరికలు జారీ చేశాడు. కొన్ని వారాల క్రితం రష్యన్ విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ సైతం ముందస్తు హెచ్చరికలు చేశారు. పశ్చిమ దేశాలు బ్లాక్ మెయిల్ కు దిగుతున్నాయని లావ్రోవ్ ఆరోపించారు. యుద్ధం తీవ్ర రూపం దాల్చకుండా పశ్చిమ దేశాలు చేస్తున్న ప్రయత్నాలన్నీ నటనేనని తేల్చి చెప్పారు. ఇది పచ్చి మోసమని లవ్రోవ్ మండిపడ్డారు. యుద్ధాన్ని ఆపేందుకు ఏమాత్రం ప్రయత్నించడం లేదని, కానీ తమను మాత్రం యుద్ధం ఆపాలని కోరడం పశ్చిమ దేశాల వైఖరికి నిదర్శనమని విమర్శించారు. అయితే ఉక్రెయిన్ లాంగ్ రేంజ్ మిసైళ్లతో రష్యాపై దాడి చేస్తే యుద్ధం మరింత విస్తృతంగా మారే అవకాశం ఉంది. పుతిన్ ఎలాంటి దాడికైనా దిగే అవకాశం ఉంది. అంతేకాదు, లాంగ్ రేంజ్ మిసైళ్లతో ఉక్రెయిన్ దాడి చేస్తే అది నేరుగా రష్యాపై పశ్చిమ దేశాలు దాడి చేసినట్టేనని మాస్కో చెబుతోంది. పశ్చిమ దేశాలను అడ్డుకునేందుకు బహుశా పుతిన్ అణ్వాయుధాలతో ప్రతిస్పందించే ముప్పు ఉంది. గతంలోనే చాలాసార్లు పుతిన్ అణ్వాయుధాల దాడి తప్పదని బెదిరింపులకు దిగాడు. కానీ పశ్చిమ దేశాలు ఇప్పుడు పుతిన్ ఎదుర్కొనేందుకే సిద్ధపడుతున్నాయి. ఈ నెలలో CIA chief William burns ఏం చెప్పారో ఓసారి పరిశీలించండి. పుతిన్ ఓ రౌడీ అంటూ బర్న్స్ పేర్కొన్నాడు. అతడి అణు బెదిరింపులను తోసిపుచ్చాడు. మొత్తంగా లాంగ్ రేంజ్ ఆయుధాలతో దాడికి ఉక్రెయిన్కు వెస్ట్ కంట్రీస్ అనుమతినిస్తే పశ్చిమ రష్యాలో భీకర యుద్ధం జరగనుంది. ఆయుధాలు ఇవ్వకముందే పుతిన్ ఉక్రెయిన్పై దాడికి ప్లాన్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే పుతిన్ ఎలా స్పందిస్తాడన్నది మాత్రం ఇప్పుడప్పుడే అంచనా వేయలేం. మొత్తంగా పరిణామాలు మాత్రం మరింత ఉద్రిక్తంగా మారనున్నాయి. ఈ యుద్ధం యూరోప్ అంతటా విస్తరించే ప్రమాదం ఉంది.